హాయ్ అందరికీ, welcome to our YouTube channel. ఈరోజు మన ఛానల్లో మనం చాలా సింపుల్ అండ్ ఈజీ డిష్ అయిన శాండ్విచ్ ఎలా చేయాలో నేర్చుకుందాం. ఫస్ట్ పొటాటోస్ బాయిల్ చేసుకోవాలన్నమాట. బాయిల్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ అయిపోయాక టొమాటోస్ని లోపల పల్ప్ లేకుండా పల్ప్ తీసేసి టొమాటోస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత క్యాప్సికమ్ కూడా లోపల పిక్కలు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. అన్నీ కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ శాండ్విచ్కి కావాల్సిన సాస్ ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. 2 టేబుల్ స్పూన్స్ టొమాటో కెచప్ తీసుకొని దానికి తగ్గట్టు 2 టేబుల్ స్పూన్స్ మయోనీస్ కూడా తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు కదా, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మనం బాయిల్ చేసిన పొటాటోస్ ఉన్నాయి కదా, వాటిని బాగా స్మాష్ చేసుకొని అందులో ఉప్పు కారం వేసుకొని నీట్గా మిక్స్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలన్నమాట. తర్వాత శాండ్విచ్ బ్రెడ్ తీసుకొని దానికి ఉన్న బ్రౌన్ బార్డర్స్ తీసేసేయాలి, ఎందుకంటే దానివల్ల స్వీట్నెస్ వచ్చేస్తుంది శాండ్విచ్కి. ఆ శాండ్విచ్ బ్రెడ్ని అలా రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకున్న తర్వాత ఒక బ్రెడ్ స్లైస్ తీసుకొని దాని మీద సాస్ వేసుకోవాలన్నమాట. సాస్ వేసుకున్న తర్వాత మనం చేసిన పొటాటో స్మాష్ ఉంది కదా, అది వేసుకొని దాని మీద ఆనియన్, టొమాటోస్, క్యాప్సికమ్, కార్న్ అన్నీ వేసుకొని ఆ తర్వాత ఒక చీజ్ స్లైస్ ఉంటుంది కదా, అది వేసుకొని దాని మీద ఇంకో బ్రెడ్ స్లైస్ పెట్టేసేయాలి. మీరు కూడా ఖచ్చితంగా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మన మైక్రో ఓవెన్ రెడీ చేసుకొని ఒక్క 5 మినిట్స్ పెట్టుకోవాలన్నమాట శాండ్విచ్. అదిగోండి మన పొటాటో శాండ్విచ్ రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో స్టఫింగ్, చాలా హెల్దీ, జంక్ కాదు ఇది, చాలా హెల్దీ పొటాటో శాండ్విచ్ అన్నమాట. లైక్ అందరూ తినొచ్చు, అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి.